అడ్డనామలు ధరించాడు పాగేటిలో నారెడ్డి.
ఓ అవును.
ఈ పాగేటి ఒడ్డున ఆ దాసునామాలు తుడిచివేసి అడ్డునామాలు ధరించుకొని నా ఇంటి దేవుడైనా నా కుల దేవుడైనా ఆ పరమేశ్వరుని తలిచి ఉన్నాను కదా.
ఆహా. అలాగేనప్పా.
ఇట్టి రీతిగా నా చిన్న కోడలు కూడా తలిచినట్టయితే తర్వాత ఓలుగుండకు బయలుదేరదు.
అవును. అలాగేనప్పా.
అమ్మా చిన్న కోడాల,
మామయ్య.
ఎవరమ్మా?
అయ్యయ్యా. ఉండు, ఉండు, ఉండు.
ఎవరురా నువ్వు?
అట్లా అంటే పక్కబా.
నా బట్ట ఏళ్ళ అట్లొచ్చినావు ఇంట్లోకి?
నన్ను కాదు పిలిచిందా?
నువ్వెవరురా?
ఏయ్, మొన్న మీ నాయన చెంగల్ పైన కొత్త డ్రెస్ తెస్తామంటే కదా, ఎంత రేట్ అది?
30,000. బట్టలు లేవు చెప్పనే చెప్పకూడదా? అట్లే చూసుకోండి.
అది కూడా పెరిగేసి రావాల్సింది.
నీకు పూకు పూసుకుని ఆకడపోతామని చెప్పినట్లు.
కూడలో చిన్నమ్మ మామగారి పాదాల చెందాని మలకులు ఊదిరా. కూడలో చిన్నమ్మ.
ఆహా, సుఖీరస్తు చల్లగా వర్ధులవమ్మా.
చాలా సంతోషం మామయ్య.
లేదంటే
గోవిందం. ఏమి ఆపద కలిగెను మామ పాగేటిలోనా, మామ పాగేటిలోనా. నామము తుడిచిన కారణమేమో నాతో తెలపయ్యా. ఓ నా మామ.
మామయ్య నా మేన మామ, నా మేన మామ. మామయ్య, ఏమి ఆపద కలిగిన మామయ్య పాగేటులు నామము తుడిచిన కారణం మేము ఒక్కసారి తెలుపండి మామయ్య.
ఏమిటమ్మా? ఆహా,
7 7 14.
ఏమిటమ్మా? నామము కడిగినంత మాత్రమున నీ మనసును సందేహం వస్తున్నదా?
అవును మామయ్య.
ఆయన నా వాళ్ళు కూడా పరిపెట్టమనా కొన్ని ఆచారములు గలవు, కొన్ని పద్ధతులు గలవు. కొత్తగా పెళ్ళైన దానివి, కొత్త మనుషుల మీద మెలగవలసిన దానివి, కొత్తగా ఓలుగుండా పరిపటం కాపురం చేయవలసిన దానివి.
అవును మామయ్య.
నా ఓలుగుండా పద్ధతులు నీకు తెలుసునో తెలియదు, అలాగనే తెలుపుతున్న ఆలకించి విని గుట్టుగా కాపురం చేసుకోవమ్మా.
అలానే మామయ్య.
తెలుపుతున్న ఆలకించి విను. ఆహా, చిన్ని కోడల్లా చిలక మోత్యమా, మాట వినవమ్మా, నా మాట వినవమ్మా.
అలానే మామయ్య.
నా మాటలు వింటేను నీకు ఎంతో సుఖమమ్మా.
అలానే మామయ్య.
ఆ దేవతలాగా గుడి గడట జీవితమంతా పూజిస్తా. నువ్వు గోవిందానే వాడికి నీవు గొంతున మరవాలమ్మా. నారాయణ అనే వాడికి నీవు నాలుకిన మరవాలమ్మ. పుడతా వచ్చిన దాసరి నాము నువ్వే కడగాలమ్మా. ఆహ, ఈ బుధి నామము ధరించి ఈశ్వరునవైనా కొలువమ్మా, నా మాట వినవమ్మా, నా చిన్ని కోడాలా.
అమ్మా చిన్ని కోడాల, నా వాళ్ళ ఉన్న పరిపెట్టమనా శివనామం తప్ప భేదుకునాం పలకడానికి వీలు లేదు.
మామయ్య.
అందుకే నువ్వు నా మాట విన్నట్టయితే నేను నిత్యము కొలిచే దేవతలన్నీ గుడిగట్టి నీకు పూజింతును కదా. అందుకు ప్రతిఫలముగా నువ్వు గోవిందుని వర్షం నీ గొంతును మరవలను, నారాయణ వర్షం నాలుగును మరవలను. పుడుతో వచ్చిన దాసనామాలు తుడిచివేసి అడ్డునామాలు ధరించుకొని నా ఇంటి దేవుడైనా నా కుల దేవుడైనా ఆ పరమేశ్వరుని సారథిలో మార్చిని కోరాల.
గోవింద నారాయణ వైకుంఠ వాస, ఎలాంటి మాటలు తెలుసు మామయ్య. గోవింద, నేను పెట్టిన నామముగానే చిలకల నమో. నా తల్లి గర్భాన పుట్టింది మామ చిలకల నమో. కదిరి దేవుని వరమన పుట్ట చిలకల నమో. ఓమే కడిగిన గాని తుడిచిన గాని పోవయ్య నామాలు మమత సేవ. మామయ్య, నేను పెట్టిన నామము కాదు మామయ్య చిలకల నామము.
ఓహో,
నా తల్లి గర్భాన పుట్టింది మామయ్య. అయినా కడిగినా గాని తుడిచినా గాని ఎంత మాత్రమైన నామం పోదయ్యా.
మూర్ఖురాల, వయసులో చిన్నదానమని, నా చెల్లెలు కూతురు అని, నా మేనభాగమని ఎంతో మర్యాదతో చెబుతున్నా. నా మాటకి ఎదురాడుతున్నావు, మామ మాటకి బదులాడుతున్నావు, మాయలాడి. నా వాళ్ళ నా పరిపట్టమునా గోవిందంటే నేనేం చేస్తానో తెలుసునా?
అలాగే మామయ్య.
అట్లా గోవిందంటే గొంతులు గోతు వారు కొండలోనా.